ప్రపంచ దేశాల్లో భారత్ కు ఒక ప్రత్యేక గుర్తింపు, గౌరవం తెచ్చిన మహోన్నత వ్యక్తి మోడీ అని, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మానస పుత్రికగా కొలుస్తున్న స్వచ్ఛ భారత్ కార్యక్రమం ద్వారా పరిశుభ్ర భారతావని సాధ్యమవుతుందని శ్రీకాకుళం ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ why Polinaidu అన్నారు. శుక్రవారం శ్రీకాకుళం ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణలో క్రీడాకారులు, ఎన్సీసీ విద్యార్థులు, స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధుల సారథ్యంలో వందే మాతర గీతం నూట యాభై ఏళ్లు నిండిన సందర్భంగా స్వచ్ఛ భారత్ నిర్వహించారు. ఆరోగ్య భారత్ ఆవిష్కరణలో ప్రధాన పాత్ర పోషించిన స్వచ్ఛ భారత్ ఒక మహాయజ్ఞం లాంటిదని అన్నారు. స్వర్ణ సిక్కోలు సాధనలో అందరూ భాగస్వామ్యం కావాలని ఆయన కోరారు. ముందుగా ఆర్ట్స్ కళాశాల ఆవరణను పరిశుభ్రం చేశారు. ఈ కార్యక్రమంలో స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు గేదెల ఇందిరాప్రసాద్, శాసపు జోగినాయుడు, నాగేశ్వర ఈశ్వరరావు, గేదెల లక్ష్మి, దువ్వు కృష్ణారావు, తిరుపతి, ఎన్సీసీ విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎన్సీసీ పిల్లలు శ్రీకాకుళం ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్, మన ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ పోలినాయుడు గారు, ఎన్సీసీ ఆఫీసర్ కూడా ఆయన కాబట్టి ఆయన నేతృత్వంలో ప్రధాని నరేంద్ర మోడీ గారి తాలూకా మానసపుత్రిక అనుకున్నటువంటి ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ఆర్ట్స్ కళాశాల శుభ్రత కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎన్సీసీ విద్యార్థులందరూ కూడా కమిట్మెంట్తో పాల్గొన్నారు. ఈ స్వచ్ఛ భారత్ అనే ప్రోగ్రామ్ని ఒక నిరంతర ప్రక్రియగా ప్రతి వ్యక్తులు చేయాలి. కేవలం విద్యార్థులు, మిగతా ప్రజా సంఘాలే కాకుండా అన్ని వర్గాల వారు చేసి స్వచ్ఛ స్వచ్ఛ భారత్ సాధనలో, స్వచ్ఛ భా ఆరోగ్య భారత్ ఆవిష్కరణలో మనందరం భాగస్వాములు అవుదామని కోరుకుంటూ ఈ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఎన్సీసీ కమాండెంట్ పోలినాయుడు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గేదెల లక్ష్మి, వనితా వాకర్స్ క్లబ్ ప్రెసిడెంట్ను, అలాగే వాకర్స్ ఇంటర్నేషనల్లో డిప్యూటీ గవర్నర్ను. మరి ఈ స్వచ్ఛ ప్రీ ప్రీతం నాయకుడు ఆ మోడీ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు చెప్తున్నాను. ఈ స్వచ్ఛ భారత్ అనేది ఆయనే తీసుకొచ్చారు. అలాగే ఈ స్వచ్ఛ భారత్ అనేది ఈ ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో కానీ లేకపోతే స్టేడియంలో కానీ ఎక్కడైనా పబ్లిక్ ప్లేస్లు ఉంటాయి కదా, అక్కడ వాకర్స్ గ్రూపులు ఉంటాయి. వాకర్స్ గ్రూపులు, అలాగే క్రీడాకారులు, అలాగే మరి ఎన్సిసి స్టూడెంట్లు అందరం కూడా కలిసికట్టుగా ఈ పబ్లిక్ మనం ఎక్కడైతే ఆ ప్లేస్ యూజ్ చేస్తామో అక్కడ నీట్గా ప స్వచ్ఛ భారత్ అనేది చేస్తే మనకి ఆరోగ్యానికి బాగుంటుంది. ఎందుకంటే ఆ చెడు గాలి వల్ల, ఆ దోమల వల్ల అన్ని అన్ని విషయాల్లో కూడా మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అవన్నీ మనం రాకుండా ఈ స్వచ్ఛ భారత్ అనేది చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అలాగే ఈ మన ఇంటి చుట్టూ కూడా అందరికీ చెప్పి ఈ స్వచ్ఛ భారత్ అనేది చేస్తే మన ఆరోగ్యానికి మంచిది.